నా ప్రాణమా 5వ భాగం. ఇక కథలోకి వెళ్తే, రుద్ర కాఫీ డేలో మనీషాను కలిశాడు. హాయ్ రుద్ర అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది మనీషా. మనీష చేతిని పరీక్షగా చూశాడు రుద్ర. తన చేతి మీద ఎటువంటి టాటూ లేదు. షాక్ అయ్యాడు. అంటే ఆ వీడియోలోని ఆడమనిషి ఈ మనీషా కాదా? మరి ఎవరై ఉంటారు అనుకుంటూ కాసేపు ఈ మనీషాను మాటల్లో పెడితే ఏదైనా క్లూ దొరకచ్చు అనుకుంటూ మనీషాతో కబుర్లు చెప్పాడు. ఇంతలో కాఫీ ఆర్డర్ చేశాడు రుద్ర. క్యాపుచినో ఎంజాయ్ చేస్తుంది మనీషా. రుద్ర, నిన్నిలా చూస్తుంటే మళ్ళీ పాత రుద్రను చూసినట్లుంది తెలుసా? నువ్వు ముంబై వెళ్లే ముందు నన్ను కలిశావు. ఆ రోజు నువ్వు నా మనసులో మాట తెలుసుకున్నావు అంటూ మనీషా గతాన్ని గుర్తు చేసుకుంది. ఆ రోజు రుద్ర కొత్త బిజినెస్ పని మీద ముంబై బయలుదేరాడు. రుద్ర వెళ్తున్న క్యాబ్కు అడ్డంగా మనీషా వచ్చి పడింది. స్పృహ లేకుండా ఉన్న మనీషాను చూసి షాక్ అయ్యాడు రుద్ర. డ్రైవర్, ఈమె నాకు తెలుసు, అడ్రస్ చెప్తాను, మనీషా ఇంటికి పోనివ్వు అంటూ మనీషా ఇంటికి చేరుకున్నారు. హడావిడిగా రుద్ర మనీషాను లోపలికి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. మనీషా, ఏమైంది నీకు అంటూ తట్టి లేపాడు. ఎంతకు మనీష స్పృహలోకి రాలేదు. వెంటనే డాక్టర్కు కాల్ చేసి రమ్మన్నాడు రుద్ర. డాక్టర్ వచ్చి చెక్ చేసి మనీషా స్లీపింగ్ పిల్స్ తీసుకుందని చెప్పాడు. షాక్ అయిన రుద్ర వెంటనే ట్రీట్మెంట్ మొదలు పెట్టమని చెప్పడంతో, సారీ రుద్ర, ఇక్కడ ఇంట్లో ట్రీట్మెంట్ చేయడం కష్టం, వెంటనే తనను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాలి అని డాక్టర్ చెప్పాడు. రుద్ర మనీషాను హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన మనీషాను చెక్ చేసిన డాక్టర్ రుద్రకు ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పాడు. అంతే, షాక్ అయ్యాడు రుద్ర. వాట్, పెళ్లి కాకుండా మనీషా ప్రెగ్నెంట్ ఎలా అయింది? అంటే రిలేషన్లో ఉందా? అందుకే ఇలా పిల్స్ మింగేసిందా? ఏమైంది అనుకుంటూ బయట వెయిట్ చేస్తూ ఉండిపోయాడు. నర్స్ వచ్చి, సార్, అర్జెంటుగా ఈ ఫార్మాలిటీస్ పేపర్స్పై సైన్ చేస్తే కానీ ఈ పేషెంట్కు ట్రీట్మెంట్ చేయలేము అని చెప్పింది నర్స్. వెంటనే రుద్ర సైన్ చేసేశాడు. కాసేపట్లో డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల గండం తప్పి స్పృహలోకి వచ్చింది మనీషా. రుద్ర లోపలికి వెళ్ళాడు. మనీషా, ఎందుకు ఇలా చేసావు? నీ పర్సనల్ విషయాలు నాకు అనవసరం, కానీ దేవుడిచ్చిన ప్రాణాలు తీసుకోవాలి అనుకోవడం చాలా తప్పు. Be brave. నీకెప్పుడైనా ప్రాబ్లం వస్తే ఈ రుద్ర ఉన్నాడని మర్చిపోకు. నేను ముంబై వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అంటూ వెళ్ళబోయిన రుద్ర చేయి పట్టుకుంది మనీషా. మీ కజిన్కు కాల్ చేశాను, తను వస్తోంది, ధైర్యంగా ఉండు, నువ్వు ఒంటరిగా ఏం లేవు అంటూ రుద్ర మనీష చేతిని విడిపించుకోబోయాడు.
సార్, మీరు నాకు అన్యాయం చేశారు అంది Manisha. What are you talking? నేను నీకు అన్యాయం చేయటం ఏంటి? ఈ రుద్ర ఎవరికీ అన్యాయం చేయడు అన్నాడు సీరియస్గా. మిమ్మల్ని చూసిన రోజే ప్రేమించాను, కానీ మీకు అర్థమయ్యేలా నేను ఎన్నోసార్లు ఇండైరెక్ట్గా చెప్పినా మీరు ఒప్పుకోలేదు. ఈరోజు నేను ఇలా అవ్వడానికి, ఒకరి చేతిలో మోసపోవడానికి ఒక రకంగా మీరే కారణం అంటూ ఏడ్చింది. మనీషా, నువ్వు డిప్రెషన్లో ఉన్నావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నీ బాధ నాకు అర్థమైంది. ఎవరిని బ్లేమ్ చేయాలో అర్థం కాక ఇలా నన్ను అంటున్నావు. అసలైన ప్రేమకు ముందు అర్థం తెలుసుకో. ఇలా ఇంకెప్పుడు మోసపోకు, కొత్త జీవితం స్టార్ట్ చేయి అంటూ ధైర్యం చెప్పాడు. సార్, వన్ లాస్ట్ విష్ అంటూ ఆగిపోయింది. రుద్ర మనీషా చేతి మీద ముద్దు పెట్టాడు. Thank you చెప్పింది మనీషా. మనసులో మాత్రం మనీషా తను చేస్తున్న కన్నింగ్ ప్లాన్ సక్సెస్ అయినందుకు నవ్వుకుంది. అప్పటికే తన డబ్బుతో కొనేసిన నర్స్ మొబైల్లో ఫోటోలు తీసింది. ఇది చాలు రుద్ర, ఇప్పుడు నువ్వు పెట్టిన ముద్దు, ఇందాక నువ్వు చేసిన సంతకం అంటూ సంతోషపడింది. నిన్ను శతాక్షిని కలవకుండా చేస్తా, ఈ ప్రూఫ్స్ చాలు అనుకుంది మనసులో. ప్రస్తుతం రుద్ర మనీషను చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు. మనీషకు భయం వేసింది. రుద్ర అలా స్మైల్ చేశాడంటే ఎవడికో మూడిందని తనకు తెలుసు. వెంటనే ఒక అమ్మాయిని పిలిచాడు. ఆనాటి నర్సు ముందుకు వచ్చింది. ఆమెను చూసి షాక్ అయింది మనీషా. ఏం మాట్లాడాలో అర్థం కాక తడబడింది. రుద్ర చేతుల్లో తన ప్రాణాలు పోకుండా ఉండాలంటే పారిపోవాలి అనుకుంది. ఎస్కేప్ అవడానికి ట్రై చేసింది. వెంటనే మనీష చేయి పట్టుకొని మెలితిప్పాడు రుద్ర. మనీష చేతికి ఉన్న స్కిన్ కలర్ ప్లాస్టర్ ఊడిపోయింది. రుద్ర ఆ పేరుతో ఉన్న టాటూ బయటపడింది. రుద్రకు సాక్ష్యాలు చూపడానికి అప్పుడే అక్కడికి వచ్చిన శతాక్షి, దేవులు ఇదంతా చూశారు. శతాక్షి రుద్రని అలాగే చూస్తూ లోపలికి నడిచింది. రుద్ర తననే చూస్తూ, అక్కి, ఇవేనా నువ్వు కూడా నాకు చూపించబోయే సాక్ష్యాలు? అయినా ఇవన్నీ చూసి నా ప్రేమను ఎలా అనుమానించావు? అంత ఈజీగా చెప్ప పెట్టకుండా నేను ముంబై వెళ్ళగానే నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అమెరికా వెళ్ళిపోయావు అంటూ అడిగాడు రుద్ర శతాక్షి కళ్ళల్లోకి చూస్తూ. లేదు దేవ్, నేను నిన్ను ఇవన్నీ చూసి తప్పు పట్టలేదు. ఇదిగో ఇది చూసే నీకు మనీషాకు ఉన్న రిలేషన్ అర్థమైంది అంటూ రుద్రకు తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పేపర్స్ చూపించింది. కాళ్ళ కింద భూమి కదిలినట్లయింది రుద్రకు. అది DNA reports. అభికు బయలాజికల్ పేరెంట్స్ మనీషా, రుద్ర అని రిపోర్ట్స్లో ఉన్నాయి. షాకే చూశాడు రుద్ర. మనీష చెంప చెళ్ళు మంది చాచి కొట్టాడు వెనకాతల నుంచి వచ్చిన దేవ్. ముందుకు వచ్చి దేవ్ వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు అర్థం కాక. మనీష ఏడుస్తూ తలదించుకుంది. చూడండి శతాక్షి, రుద్ర, జరిగిందేంటో నేను చెప్తాను అంటూ దేవ్ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రోజు మీకు గుర్తుందా? మీకు పెళ్ళయ్యాక మొదటి ఏడాది పిల్లలు వద్దనుకున్నారు. ఆ తర్వాత రెండవ సంవత్సరం మీరు పిల్లల కోసం ప్లాన్ చేసుకొని ఇద్దరు కొన్ని హెల్త్ చెకప్స్ చేయించుకున్నారు. అందులో భాగంగా రుద్ర స్పర్మ్ కూడా శాంపిల్ కలెక్ట్ చేశారు ల్యాబ్ వాళ్ళు. ఈ మనీష ల్యాబ్ అతన్ని మాయ చేసి ఒక డాక్టర్ సహాయంతో ఐయుఐ చేయించుకుంది. ఆ రోజు ఈ మనీష కావాలని నువ్వు ప్రాక్టీస్ చేస్తున్న హాస్పిటల్కి వచ్చి నాటకం ఆడింది. కాకపోతే మనీష కనబోయే బిడ్డను శతాక్షి అడుగుతుందని మనీష ఊహించలేదు. ముందు మీరిద్దరూ విడిపోతే తర్వాత అభి విషయం చూసుకోవచ్చని అనుకుంది. అందుకే శతాక్షికు అభిను కని ఇచ్చేసింది. అభిను తీసుకొని శతాక్షి అమెరికా వెళ్ళిపోయింది. రుద్ర ముంబై వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత శతాక్షి తిరిగి ఇండియాకు వచ్చిందని రుద్ర బొకే షాప్ దగ్గర చెప్తే అభిను చూడాలన్న ఆరాటంతో అప్పటి నుండి ప్రతిరోజు నా ఇంటి చుట్టూ తిరిగేది ఈ మనీష. నేను హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు చెట్టు చాటుగా చూస్తున్న మనీషను చూశాను. అప్పటి నుండి ఈ మనీషపై ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాను. మన సిఐ ప్రభాకర్ ఇందుకు హెల్ప్ చేశారు అంటూ పోలీస్ ఆఫీసర్ గురించి చెప్పాడు దేవ్. క్షణంలో పోలీసులు రావడం, మనీషను అరెస్ట్ చేయడం జరిగింది. మనీష ఏడుస్తూ, ప్లీజ్ శతాక్షి నన్ను క్షమించు అంటూ కాళ్లపై పడింది. శతాక్షి కళ్ళనీళ్లతో, చూడు మనీషా, నా ప్రేమను నాకు దూరం చేయాలని చూసావు. ఇప్పుడు అభి నా బిడ్డ, వాడిని నాకు వదిలేస్తే నీ మీద కేసు వాపస్ తీసుకుంటా అని చెప్పింది శతాక్షి. అభికు నీలాంటి డాక్టర్ మదర్ ఉండాలి, నాలాంటి కల్ప్రిట్ మనీష కాదు. వాడు ఎప్పటికీ నీ బిడ్డనే, మీ కళ్ళకు కనబడనంత దూరంగా వెళ్ళిపోతాను అంటూ శతాక్షి చేతులు పట్టుకుంది. అక్కడి నుండి వెళ్ళిపోయింది మనీష. రుద్ర కళ్ళల్లోకి చూడలేకపోయింది శతాక్షి. దేవ్ ఆఫీసర్తో మాట్లాడటానికి బయటకు వెళ్ళాడు. అక్కి ఇంకా చాలు ఈ దూరం అంటూ హగ్ చేసుకున్నాడు రుద్ర. నన్ను క్షమించు రుద్ర అంది శతాక్షి కళ్ళనీళ్లతో. పద అక్కి, ఇంటికి వెళ్దాం, నాకు అభిను చూడాలని ఉంది అన్నాడు రుద్ర. వెంటనే ఇంటికి చేరుకున్నారు. అభి పరుగున హాయ్ ఫ్రెండ్ అంటూ రుద్రను హత్తుకున్నాడు. దేవ్ అంతా చెప్పాడ్రా, సారీ అంది శారద గారు. శతాక్షికు నా మీద ఇంకా ఎక్కడో నమ్మకం ఉండబట్టే అది వేరే ఎవరిని పెళ్లి చేసుకోకుండా వెయిట్ చేసింది. నువ్వు అక్కీకి అత్తలా కాకుండా అమ్మలా కూడా అండగా నిలబడ్డావు. ఇందులో ఎవరి తప్పు లేదు. ఇప్పుడు ఈ విషయం ప్రూవ్ అవ్వకపోయినా నా శతాక్షి నిజం తెలుసుకునేది. అది నా శివంగి అన్నాడు రుద్ర. అందరూ నవ్వే శతాక్షి అభిను దగ్గరకు పిలిచి, చూడు నాన్న, ఫ్రెండ్ అనకూడదు, ఇక పైన ఈయనే మీ నాన్న అని చెప్పగానే అభి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అవునా మామ్, నిజమా నువ్వు చెప్తోంది? ఫ్రెండ్ కదా రుద్ర నాకు నాన్న అవుతారా అని అడగటంతో అవునంటూ శతాక్షి తల ఊపింది. ఒక్కసారిగా ఆపి శతాక్షి రుద్రలను హత్తుకున్నాడు. ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఈ కథను ఆదరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for listening. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.